నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఒక్కసారి మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, ఒక్కసారి లైక్ చేయండి. సో ఒక్కసారి మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే, త్వరలో ఐదు వేల మంది సర్వేయర్లు నియామకం. చూడండి, ఇక్కడ రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న ప్రభుత్వం సర్వే విభాగాన్ని బలోపేతం చేసే దిశగా చే చర్యలు చేపట్టింది. రెవెన్యూ శాఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వేల మంది లైసెన్స్ సర్వేర్లు నియమిస్తున్నట్లు తెలిపారు. అయితే సర్వే విభాగంపై మంత్రి సమీక్ష నిర్వహించారు. సర్వేర్లు నియామకం కోసము మే ఐదవ తేదీ నుంచి దరఖాస్తు స్వీకరణ మొదలైందని, అదే రకంగా ఈ నెల పదిహేడవ తేదీ వరకు దరఖాస్తులకు చివరి గడువు అని చెప్పారు. మీ సేవా కేంద్రాల నుంచి దరఖాస్తులు డౌన్లోడ్ చేసుకుని అక్కడిని సమర్పించాలని చెప్పారు. లైసెన్స్ సర్వేలకు యాభై రోజుల శిక్షణ ఉంటుంది. ఎంపికైన అభ్యర్థుల శిక్షణ ఫీజు నిమిత్తం ఓబీసీలు, కామన్గా ఓసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పదివేలు, బీసీలకు ఐదు వేలు, ఎస్సీ ఎస్టీలకు రెండు వేల ఐదు వందలు ఉంటుందని తెలపడం అనేటువంటిది జరిగింది. రేపే ఈఏపీ సెట్ ఫలితాలు విడుదల చేయనున్న సీఎం రేవంత్ గారు. పదకొండు గంటలకు సీఎం నివాసంలో ఫలితాల ప్రకటన, వెంటనే వెబ్సైట్లో ఫలితాలు, ర్యాంకుల వివరాలు. అదే రకంగా ఐదు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లు, అదే న్యూస్ ఇక్కడ కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే దీనికి సంబంధించినటువంటి అర్హత అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే, లైసెన్స్డ్ సర్వేయర్లకు శిక్షణకు అర్హత కలిగినటువంటి అభ్యర్థుల నుంచి ఈ నెల పదిహేడవ తేదీ వరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. అయితే ఇంటర్లో గణితం, గణిత శాస్త్రం ఓ అంశంగా ఉండి కనీసం అరవై శాతం మార్కులై ఉండాలన్నారు. ఐటీఐ నుంచి draftsman, civil, diploma civil, B Tech civil లేదా ఇతర సమానమైనటువంటి విద్యార్హత కలిగి కలిగి ఉండాలని చెప్పడం అనేటువంటిది జరిగింది. శిక్షణలో దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రకారం అయితే వాళ్ళకి యాభై రోజులు శిక్షణ ఇచ్చి వాళ్ళకు నియమించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అసిస్టెంట్ ప్రొఫెసర్లు భర్తీ ఇప్పట్లో లేనట్టే. కాంట్రాక్టు అధ్యాపకుల సమస్యల పరిష్కారం అయ్యాకే నోటిఫికేషన్, వారికి ఉద్యోగ భద్రత కల్పించడంపై సర్కారు దృష్టి. అరవై ఐదు ఏండ్ల రిటైర్మెంట్ విధానం వర్తింప చేయాలనే యోచన, అదే జరిగితే మిగిలేది నాలుగు వందల రెండు పోస్టులు మాత్రమే. కాబట్టి ఏవైతే గవర్నమెంట్ అనుకున్నదో అది కాంట్రాక్టు అధ్యాపకులకు రిటైర్ కావడానికి వయసు అనేటువంటిది కూడా వారి ఒకసారి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలిసింది. సో ఏది ఏమైనా దాదాపుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో కొత్త నోటిఫికేషన్లో నాలుగు వందల రెండు పోస్టులు మాత్రమే ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి దానిలో పదహైదు వందల ఎనభై ఎనిమిది పోస్టులకు సంబంధించింది ఖాళీలు ఉన్నాయి. దీంట్లో పదకొండు వందల ఇరవై ఒకటి అనేటువంటిది దాదాపుగా మనకు కొత్త నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయడానికి అవకాశం ఉన్నట్టు మనకు తెలిసింది. బట్ కాంట్రాక్టు అధ్యాపకులు వస్తే మాత్రం నాలుగు వందల రెండు పోస్టులు మాత్రమే మిగులుతాయి. కాబట్టి ఒకసారి ప్రభుత్వం అయితే అటువైపు ఆలోచిస్తూ ఉన్నది. ఇంకా టెన్త్ క్లాస్ అయిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో బాసర ట్రిపుల్ IT అడ్మిషన్లపై అయోమయం, ఎల్కతుర్తి మహబూబ్ నగర్ క్యాంపస్లపై స్పష్టత కరువు. చూడండి, టెన్త్ ఫలితాలు వచ్చి వారం దాటినా రిలీజ్ కాని నోటిఫికేషన్, మెరిట్ స్టూడెంట్లకు గాలమేస్తున్న కార్పొరేట్ కాలేజీలు, ఇప్పటికే inter A P R G U K T admission admission schedule. అయితే సీఎం గారి దగ్గరికి ఈ ఫైల్ అయితే వెళ్ళింది నెల ముందే. అయితే ఇక్కడ మనకు రెండు క్యాంపస్లు ఏర్పాటు చేస్తామని చెప్పింది. అయితే ఇక్కడ మనకు ఉన్నటువంటి దానిలో బాసర త్రిపుల్ ఐటీలో ఇంతకుముందు జీపీ ఆధారంగా ఉండే కాబట్టి ఈసారి మార్కులు అనేటువంటివి ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మార్కులు ఏ రకంగా కన్సిడర్ చేస్తారు? ఇంతకుముందు జీరో పాయింట్ ఫోర్ మార్క్స్ అనేటువంటిది అదనంగా కలిపేటువంటిది ఉండే, బట్ ఈసారి ఏ రకంగా కలపాలి? ఎందుకంటే మార్కులు అనేటువంటి విషయం ఇచ్చారు కాబట్టి తప్పకుండా దానిపైన క్లారిటీ రావాలి. ఇంకో విషయం ఏంటంటే ఎల్కతుర్తి మహబూబ్ నగర్ సంబంధించినటువంటి రెండు క్యాంపస్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావించింది. మరి ఈ సంవత్సరం దాదాపు ఒక రెండు వందల మంది చొప్పున రెండు క్యాంపస్లు కలిపి ఐదు వందల దాకా మనకు ఉండడానికి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. అంటే ఇక్కడ త్రిపుల్ ఐసి బాసరలో పదిహేను వందలు ఉన్నాయి. అదే రకంగా ఇక్కడ రెండు వందలు, అక్కడ రెండు వందలు, దాదాపు రెండు వేల అంటే రెండు వేల ఖాళీ సీట్లు అనేటువంటిది నింపాలి అనేటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి ఉంది. వాటిపైన త్వరలోనే అతి త్వరలోనే నోటిఫికేషన్ పైన అంటే త్రిపుల్ IT అడ్మిషన్ల పైన తప్పకుండా ఒక రకమైనటువంటి ఆలోచన చేస్తున్నది కాబట్టి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడవద్దు. ఆర్టీసీ రిటైర్ ఉద్యోగులకు రెండు వేల పదిహేడు పీఆర్సీ బకాయిలు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వము. అదే రకంగా డిగ్రీతో ఎస్సీఎల్లో అసిస్టెంట్ ఉద్యోగాలు కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి మెయిన్ న్యూస్. సో ఏది ఏమైనా తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.